నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని మాటలు చెప్పుకుందాము. నిన్నటి వీడియో అయితే నచ్చదు అనుకున్నాను ఆ వీడియో, ఎందుకంటే నీతిగా నిజాయితీగా ఉన్నప్పుడు ఆ తరువాత కాలంలో మనకి ఒక మంచి పేరు వస్తుంది, ఒక నమ్మకం వస్తుంది. అంటే మన మీద ఒక నమ్మకం ఏర్పడాలి మనిషికి. ఆ నమ్మకం తెచ్చుకోవాలంటే ఎంత కష్టపడాలో తెలుసా? ఆ నమ్మకాన్ని పోగొట్టుకోవాలంటే ఒక క్షణం పట్టుద్ది. ఆ ఒక్క క్షణమే ఇక పాతాళంలో పడిపోతాం మనం. కాబట్టి నేను నిన్న నీతి గురించి, నిజాయితీ గురించి ఆ స్టోరీ చెప్పాను. ప్రతి ఒక్కరు కూడాను మనం ఇంత నిజాయితీగా ఉన్నా కూడా మనకే కష్టాలు వస్తున్నాయి, అయినా కూడా చివరికి నిజాయితీయే గెలుస్తుంది అని కూడా కామెంట్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. నిజమేనండి, ప్రతి ఒక్కటి కూడా మనం పాజిటివ్గానే ఆలోచించాలి. ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. అది దైవ నిర్ణయం. ఎందుకంటే మనము ఏది మనం అనుకొని చెయ్యం కదా, దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలాగే జరగద్ది. కాబట్టి మనం ఏం జరిగినా మనం మన మంచికే అనుకోవాలి. నా వరకు నేనైతే చిన్న వయసులో ఏమో నాకు తెలియదు, కానీ పెళ్ళికి ముందు నాకు తెలియదు ఇలాంటివన్నీ. పెళ్ళి అయిన తర్వాత తర్వాత నేను కొన్ని కొన్ని విషయాలు ఎదుర్కొన్నాక అప్పుడు దేవుడి మీద భారం వేసేసాను. దాదాపుగా నేను ముప్పై ఐదు సంవత్సరాల పైనే అయిపోయింది బాబాను నమ్ముకొని. ఇక ఆ బాబా సూక్తులే నమ్ముతున్నాను, అదే నియమిస్తున్నాను, అదే పాటిస్తున్నాను, అట్లాగే చేస్తున్నాను. కాబట్టి నేను ఏం అడిగినా కూడాను భగవంతుడి దగ్గర ఏమనుకుంటానంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు ఇది మంచిదా చెడా, ఈ మంచి అయితేనే నా దాకా రానివ్వు, లేకపోతే మధ్యలోనే అడ్డు చేసేసేయి, అంటే తొలగించేయమని బాబానే కోరుకుంటాను నేను. అది నాలోని నమ్మకము. ఆయన చెప్పారు కదా శ్రద్ధ సబూరి అనని, అంటే మనకి ఒక విశ్వాసం ఉండాలి, శ్రద్ధ ఉండాలి దేని మీదైనా కూడా. అట్లాగే బాబా చెప్పిన సూక్తులు నేను పాటిస్తాను. బాబాకి చెప్పుకున్నానంటే అది నా దాకా రాదు. నిజంగా నేను చెప్తున్నానండి, మా వారు కూడాను, మా వారు పడే బాధలకి మంచంలో నేను అడిగేదాకా ఆయన తీసుకుపోలేదు బాబా. ఇంకా ఆయన బాధ నేను చూడలేక ఉన్నా కూడా ఇంకా ఆయన కట్టిలాగా అయిపోయి మనిషి ఉంటే, అప్పుడు నేను గురువారం రోజు ఆర్తికి పోతాను. నేను మధ్యాహ్నం పూట ఆర్తికి పోయినప్పుడు బాబాని అడిగాను నేను, బాబా బాగా ఉండి ఆయన మునుపట్లాగా నడిచే పని అయితేనే, మునుపట్లాగా యాక్టివ్గా ఉండే పని అయితేనే ఆయన్ని బ్రతికించు, లేకపోతే ఇలాగే మంచంలో ఉండే పని అయితే ఆయన్ని తీసుకెళ్ళిపోమని అడిగా. ఆ రోజు రాత్రి ఆయన చనిపోయారు. కాబట్టి నేను ప్రతి ఒక్కటి నమ్ముతాను. ఎందుకంటే ఇది మూఢభక్తి అనుకుంటారు ఏమైనా కానీ, నా కష్టం మాత్రం బాబాకే చెప్పుకుంటాను నేను. అట్లాగే ఇప్పుడు దాకా పాటిస్తున్నాను. ఏ కష్టమైనా ఏ నష్టమైనా మంచి కానీ చెడు కానీ నా దాకా రావాలంటే మధ్యలో నువ్వే అది నెరవేర్చమని అడగతాను నేను. అందుకే నీతిగా నిజాయితీగా ఉంటాను నేను. అట్లాగే మీకు కూడా చెప్తుంటాను, ఇవన్నీ ఉత్తదే అని నమ్మకం లేదు అనుకుంటారేమో.
ఇక యూట్యూబ్ గురించి చెప్తామనుకుంటే నిన్న రీల్ పెట్టున్నారు, ఆ క్రాప్ చేసి కూరకి. అప్పుడు నేను ఆ షార్ట్లో పోయి చెప్పాను నేను, అమ్మ వీడియోని క్రాప్ చేసి మళ్ళీ షార్ట్గా పెట్టొద్దు, పెట్టకూడదు అని. ఆ అమ్మాయి వెంటనే thanks aunty పెట్టను ఇంకా అని చెప్పింది వెంటనే. ఇట్లాగా వినేవాళ్ళు ఉంటే చెప్పడానికి నాకు చాలా సంతోషం అండి. అట్లాగే ఇక ఇంకా తెలవదు భాగ్య గారికి. భాగ్య గారు మీరు వీడియోని క్రాప్ చేసి మళ్ళా షార్ట్లు పెడుతున్నారు, మీరు షార్ట్లు పెట్టొద్దు, వీడియోలే పెట్టుకోండి అంతే. మీకు పెట్టడానికి వీలు అవ్వని రోజు వదిలేసేయండి అంతే. వీలున్న రోజు మాత్రమే వీడియోలు పెట్టండి, లేదంటే సపరేట్గా రీల్స్ పెట్టండి, వేరే ఇంకొక విషయం తీసి పెట్టండి. అంతేగాని మీరు ఆ కట్ చేసి క్రాప్ చేసి పెడితే యూట్యూబ్కే మనకి మోసం వస్తుంది అని చెప్తున్నారు కదా, అందుకని మొన్నే కదా చెప్పింది అమ్మాయి కూడా మాధురి, అందుకని ఇట్లా కట్ చేసి పెట్టొద్దు ఈ యూట్యూబ్ విషయాల్లో. ఇంకా కొంతమంది మ్యూజిక్ పెడుతున్నారు వంట చేసేప్పుడు, మ్యూజిక్ పెట్టొద్దు, అట్లాగే మీ మాటలు పెట్టండి అంతే చాలు. ఏమి భయపడబడలేదు, సిగ్గుపడబడలేదు. మొదట్లో నా వీడియోలు చూస్తే నాకే సిగ్గుగా ఉంటుంది. అంటే ఆ మాటలు ఇప్పటికైనా కానీ పెద్ద అందంగా మాట్లాడుతున్నాను అని కాదు, కాకపోతే మాట్లాడుతున్నాను. అంతకుముందు అది కూడా మాట్లాడడానికి వచ్చేది కాదు నాకు వీడియో ముందు. అట్లాగే వంటల గురించి అట్లాంటివన్నీ మీకు వచ్చిన మాటలతోనే మీరు చెప్పండి చాలు. ఇక గంగక్క మొన్న ఒక షార్ట్ పెట్టారు. ఆ షార్ట్లో ఏముండే చూడండి, మా షన్నుబాబుకి మార్కులు ఎట్లా వచ్చాయో, నా దగ్గరే కదా పెరుగుతున్నాడు, ఏ ప్లస్ వచ్చింది అంటే ఫస్ట్ వచ్చాడు క్లాస్లో, ఎక్సలెంట్ అని పెట్టారు టీచర్ గారు అని చెప్పింది. ఆమె ఎందుకు చెప్పారంటే పెద్దవాళ్ళ దగ్గర పిల్లలు బాగా పెరగరు, గారాభం చేసి వాళ్ళు చెడగొట్టేస్తారు అని అంటారు అందరూ, కానీ మా షన్నుబాబు చూడు ఎంత బాగా చదువుకుంటున్నాడో అని చెప్పారు. నిజమే, ఎందుకు పెద్దవాళ్ళు చెడగొడతారండి? కాకపోతే పాత రోజుల్లో పిల్లలు స్కూలుకు పోయినా తల్లిదండ్రులు అంటే తండ్రి మాత్రమే పనిచేసేవాళ్ళు, తల్లి ఇంట్లోనే ఉండేది. అప్పుడు వాళ్ళకి మంచి మాటలు చెప్తూ, మంచి బుద్ధులు నేర్పిస్తూ, కథలు చెప్తూ అట్లాగా దగ్గరుండి చూసుకునేవాళ్ళు. తర్వాత తర్వాత కాలంలో పని ఒత్తిడి, అత్తగారింట్లో అందరికీ పనులు చేయడము, అత్త మామలకు సేవలు చేయడం, ఆడబిడ్డలు ఉంటే వాళ్ళకి ఇట్లాంటి పనుల్లో పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళు కాదు. అలాంటప్పుడు ఈ పిల్లలు అచ్చట ముచ్చట పెద్దగా తెలిసి ఉండదు. ఇక మనవలు మనవరాళ్ళు వచ్చేటప్పటికి అంతో ఇంతో లోక జ్ఞానం తెలిసి ఉంటుంది, కాస్త మంచి మాటలు చెప్పడానికి వీలు ఉంటుంది. కాబట్టి ఈ మనవల్ని మంచిగా మాటలు చెప్తూ అట్లాగే ఆ రోజు తీర్చుకోలేని కోరికలన్నీ కూడా ఈ పిల్లల మీద తీర్చుకుంటారు. వాళ్ళు అడిగింది తీసి పెట్టడం కానీ, కొని ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ చేస్తుంటారు. అందువల్ల పిల్లలు గారాబం అయ్యి చెడిపోతుంటారు, చెడిపోతారు అని అంటారు కదా. కానీ కాదండి, కొంతమంది వాళ్ళని ఎక్కడ ఏమి ఎట్లా చెప్పాలి అనేది కానీ, ముద్దు చేసే దగ్గర ముద్దు కానీ, లేకపోతే దండించే దగ్గర దండించడం కానీ, ఇవన్నీ కూడా అందరూ తెలుసుంటాయి. పిల్లల్ని చెడగొట్టాలని ఎవ్వరూ అనుకోరు. కాబట్టి ఈ తల్లిదండ్రుల అపోహ అది, అంటే మా పిల్లలు ఈ పెద్దవాళ్ళ దగ్గర చెడిపోతారేమో అనని. కానీ మీకు చదువు ఒకవేళ ఉంటుందేమో కానీ ఇంత లోకజ్ఞానం తెలియదు కదా పిల్లల్ని ఎలా పట్టుకురావాలని. అందుకే ఈ విషయం చెప్తున్నాను, పెద్దవాళ్ళకి పిల్లల్ని దూరం చేయకండి అనని. ఇక పార్థాక్క కానీ ఇందిర గారు కానీ, ఇందిర గారు అయితే అసలు ఎప్పుడో ఒక రెండు వారాలకు ఒకసారి వీడియో పెడతారు. ఏమండి రోజు పెట్టండి, మీ రుణం మేము ఎలా తీర్చుకోవాలి చెప్పండి ఇందిర గారు. అందుకని రోజు చిన్నదైనా ఒక వీడియో పెట్టండి. అట్లాగే లక్ష్మి గారు కానివ్వండి, లక్ష్మి గారు ఒక చిన్న వీడియో పెట్టి అందరికీ యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి కామెంట్ పెడతారు. మళ్ళా పెట్టడం కూడాను ఒక మాటలో సూపరు ఎక్సలెంటు ఇట్లా పెట్టరు, అంతా పూర్తిగా పెట్టి చూసి పెడతారు. ఇక చాలామంది ఉన్నారు, పేర్లు చెప్పలేదని మీరు బాధపడొద్దు. ఇక పార్థాక్క కూడాను ఆమె చెప్పారు కదా వయసు, నా వయసు ఏంటి అని. అట్లాగే పెద్దవాళ్ళు కదా ఆమె, ఆమె కూడాను ప్రతి ఒక్కరు వీడియో చూసి కామెంట్ పెడతారు. కామెంట్ పెట్టారని నేను చెప్పట్లేదు, కానీ నాకు ఒక్కగానొక్కదాన్ని అమ్మా నాన్నకి ఆడపిల్లగా పుట్టాను, ఒక మగపిల్లాడు, మా తమ్ముడికి ఏం చెప్పుకోగలను కష్ట సుఖాలు, ఇట్లా నేను ఎప్పుడు బాధపడేదాన్ని. ఒక బిడ్డున్న వాళ్ళందరికీ చెప్పున్నా నేను, లేదు ఇద్దరు ఉండాలి, ఒకరికొకరు తోడుండాలి, ఏదో కష్టం సుఖం వస్తే చెప్పుకోవాలి అనే విషయాల కోసంగా ఎంతోమందికి చెప్పాను. ఆ మాట కరోనా ముందు అందరు తీసి పారేశారు. కరోనా తర్వాత అందరు ఫోన్ చేసి నాకు చెప్పారు మళ్ళా రెండో బిడ్డ అని చెప్పని. ఎందుకంటే ఆ కరోనా టైంలో బిడ్డలు లేకపోయి ఉంటే ఆ ఒక్క బిడ్డ ఆ ఇంట్లోనే ఉండి తల్లిదండ్రులు కానీ బిడ్డ కానీ సఫరు, బయటికి పోకుండా ఇంట్లోనే ఉండాలంటే పెద్దవాళ్ళం అయితే మనం ఉండగలం, పిల్లలు ఉండగలరా? ఆడుకునే పిల్లలు ఇట్లాగా అందరూ ఇద్దరు పిల్లల్ని కని హ్యాపీగా ఉన్నారు. అందుకే నేను చెప్తాను తోడు ఒకరు ఉండాలి అని. కానీ ఆడపిల్ల కనుకైతే జీవితాంతం ఒకరికొకరు తోడుంటారండి అక్కచెల్లెళ్ళుగా. మగపిల్లలు కూడా ఉండేవాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. నాకు తెలిసి రామలక్ష్మణులాగా ఒక ఫ్యామిలీ ఉంది. వాళ్ళ గురించి చెప్పాలంటే మళ్ళీ ఒక రోజు చెప్తానులేండి. ఈ రోజుకు కూడాను పిల్లలు పెద్దోళ్ళు పెళ్ళిళ్ళకు కూడా ఎదిగారు, జాబులు వచ్చున్నాయి వాళ్ళకి. కానీ ఈ రోజుకు కూడాను అన్న ఎట్లా చెప్తే అట్టే తమ్ముడు వింటాడు. ఒకే ఇంట్లో ఉన్నారు, కంబైన్డ్ ఫ్యామిలీ. ఇక వాళ్ళ భార్యలు కూడాను అలాగే వచ్చారు, వాళ్ళ తగ్గట్టుగానే వాళ్ళ భార్యలు కూడా వచ్చారు. ఇక అంతకన్నా స్వర్గం ఏముంది ఆ తల్లికి. అందుకే నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇట్లా కలిసిమెలిసి ఉంటే, కంబైన్డ్ ఫ్యామిలీగా ఉంటే, ఒకరికొకరు ఆధారంగా ఉంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. నాకైతే చెప్పుకోవడానికి ఎవరు లేరు. ఇక నేను చెప్పుకోవాలా అనుకుంటే కూడాను మా పిన్ని వాళ్ళ పిల్లలకు కానీ ఇట్లా ఎవరికైనా చెప్పుకోవాలి అంతే. ఇక ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఒకటి పెద్ద దొరికింది. అందరూ నేను అక్క అంటాను మిమ్మల్ని అంటారు, మీరు అనొద్దు అని కొందరు అంటారు, నా పేరు పెట్టి పిలవండి అంటారు. ఈ కొత్తగా వచ్చిన మన నా సబ్స్క్రైబర్ మీకు ఏమన్నా ముందు నుంచి పరిచయం ఉన్నారో లేదో తెలియదు, సీతా మహాలక్ష్మి. ఆమె అయితే సీతగారు అన్నప్పుడల్లా మీరు ఆ మాట అంటే నాకు ఏదోగా ఉంది, నా పేరు సీతా మహాలక్ష్మి, మీరు సీత అని పిలవండి, లేకపోతే సీతా మహాలక్ష్మి అనండి అని చెప్తుంటారు. పార్దాక్ కానీ, ఇందిర గారు కానీ, నెల్లూరు లక్ష్మి గారు కానీ వీళ్ళందరూ నన్ను ఒక అక్కగా చెల్లిగా ఓన్ చేసేసుకున్నారు. ఇప్పుడు నాకు ఎంత బలం వచ్చిందో మీకు చెప్పినా అర్థం కాదు, నాకు అంత బలం వచ్చింది. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే యూట్యూబ్ ద్వారా నాకు ఇంత మంచి ప్లేస్ వచ్చింది అనని. ఇక నేను ఏదన్నా ఒక సజెషన్ అడిగితే ఆ సుజాత టీచర్కి కూడా నేను కామెంట్ పెడతాను. పెడితే ఆమె కూడా హ్యాపీగా ఫీల్ అవుద్ది, పెద్దోళ్ళు నాకు చెప్పారు అనని. ఇట్లా ప్రతి ఒక్కరు అంటే పేరు పేరును చెప్పాలంటే కూడా నాకు అసలు ఛానల్స్ పేర్లు గుర్తుంటాయి, కొంతమంది పేర్లు గుర్తుండవు. ఇట్లాగా అన్నీ చెప్తున్నాను. మొన్న చెప్పాను కదా వినాయక చవితి గురించి కూడాను. అట్లాగే అందరూ ఫాలో అవుతున్నారు, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు. ఇలాగే చేసుకోవాలని నా ఉద్దేశం. ఎప్పుడు మనం ఒక కుటుంబం లాగే ఉండాలని నేను అనుకుంటున్నాను. ఇక ఈరోజు స్టోరీలోకి పోతే ఒక చిన్న నీతి కథ చెప్తాను, భార్యాభర్తలు అంటే ఎలా ఉండాలి అని. ఉమా శేఖరు భార్యాభర్తలు. ఈ ఉమ చిన్నప్పటి నుంచి కూడాను మెతక, ఆ అమ్మాయి భయస్థురాలు. ఈ శేఖరు చిన్నప్పటి నుంచి కూడా కోపిష్టి, కోపం ఎక్కువ, ఊరికే గొడవ పడుతుంటాడు. కోపం వచ్చిందంటే పైన పడి కూడా కొడుతుంటాడు ఈ భార్యని. ఈ భయంతో ఈ అమ్మాయి ఒక పని చేయపోయి ఇంకో పని చేస్తుంటుంది. అట్లా జరిగిపోతుండే సమయంలో ఒకరోజు ఉల్లికాడలు తీసుకొస్తాడు శేఖరు. ఉల్లికాడలు తెచ్చి ఈ కాడలతోటి కూర చెయ్యి, ఈ ఉల్లిపాయలతోటి పులుసు చెయ్యి అని చెప్తాడు. చెప్తే ఈ అమ్మాయి ఆ మాటలే వింటుంది, భయంతో ఏం చెప్తున్నాడో అర్థం కాక ఆ మాటలే వింటుంది. వినేసి అతను వెళ్ళిపోయాక ఈ ఉల్లిపాయలతో పులుసు చేయకుండా కూర చేసి కాడలతోటి పులుసు చేస్తుంది. వచ్చాక ఏం చేసావు, అన్నం పెట్టు అని చెప్పని కూర్చుంటే ఈ కా కూరలు తారుమారు చేసేసిందిగా, అవి తెచ్చి ముందు పెడుతుంది. పెడితే ఆ శేఖర్ లేచి తలుపు మెయిన్ డోర్ వేసేసి, అంటే వాకిలి తలుపు వేసేసి వచ్చి దబదబ బాధేస్తాడు. మాటకు ముందు కోప్పడడం, కొట్టడం, ఈ భయంతో ఈ అమ్మాయి భర్తను చూస్తే చాలా భయపడిపోతుంటుంది అనమాట. నేనేం చెప్పాను, నువ్వేం చేసావు, పులుసు చెయ్యి, ఇది కూర చెయ్యి అని అంటే నువ్వు ఉల్లిపాయ పులుసు చేసి కాడలతోటి పులుసు చేసావు అని పట్టుకొని బాగా కొడతాడనమాట తలుపేసేసి. కొట్టేసరికి పైనుంచి దబా అని అటక మీద నుంచి పడతాడు ఒకడు, నల్లగా భయంకరంగా ఉంటాడనమాట. వీడికి భయం వేసిపోద్ది శేఖర్కి, ఏంది చీకట్లో అని. వాడు ముందుగానే వచ్చేసి రాత్రి పొద్దుపోయే లోపల ముందుగా వచ్చి అటక మీద కూర్చుంటాడు దొంగతనం కోసంగా. కత్తి తీసుకొని చూపించి, తీ నగలు డబ్బు ఎక్కడుందో తీయనని అంటాడు. తీయమంటే వాడు గబగబా అన్నీ తెచ్చి మూట కట్టి ఇచ్చేస్తాడు శేఖర్. ఇచ్చిన తర్వాత వాడు కూర్చొని అమ్మ అన్నం పెట్టు నాకు అని చెప్పని ఆ అన్నము ఆ కూరలు తెప్పించుకొని తింటాడు. తినేటప్పుడు ఈ శేఖర్ ఎదురుగా కూర్చొని విసురుతా కూర్చుంటాడు అనమాట వాడికి ఒక్కబోయకుండా. ఆ తర్వాత తినేశాక నువ్వు అసలు ఏం మనిషివి అని అడుగుతాడు. అట్టే నిర్ఘాంతపోతాడు శేఖర్. ఏమి అని ఆశ్చర్యపోతుంటే అప్పుడు అంటాడు, ఇంత మంచి కూర చేస్తే నీ భార్య అది నీకు నచ్చక నేను కొడుతున్నావే అని సిగ్గు లేకుండా నాకు విసురుతున్నావు మళ్ళాను నేను అన్నం తింటుంటేను అని అంటాడు. భార్య ముందు అలా తిట్టేసరికి ఒకసారిగా అవమానంగా ఫీల్ అవుతాడు శేఖర్. తర్వాత చెప్తాడు, నేను దొంగని ఎలా అయ్యానో తెలుసా నీకు అని అంటాడు. అంటే ఎలా అయ్యావు అని అంటే, మా అమ్మ కూడా ఇట్లాగే నన్ను చదివించాలని అనుకుంటే మా నాన్న ఏమంటే పని పాటు లేకుండా తాగుతూ తిరుగుతుండేవాడు. ఇక మా నాన్న చదివించడం లేదు కదా అని కూలికి పోయి డబ్బులు తెస్తే మా అమ్మ ఆ డబ్బుల్ని కూడా తీసుకుపోయి తాగేవాడు. అదేమని ప్రశ్నిస్తే కొట్టేవాడు మా అమ్మని. అందువల్ల మా అమ్మ కొట్టించుకొని కొట్టించుకొని తొందరగా చనిపోయింది. ఆమె చనిపోయాక ఇక నేను చదువు ఎట్లాగూ లేదు, ఇక పని చేయాలంటే వయసు అంత లేదు, ఈ బాధ అంతా ఎందుకని ఇంట్లోంచి బయటకు వచ్చేసాను. ఎలా బ్రతకాలో తెలవక దొంగతనం నేర్చుకున్నాను. కాబట్టి భార్య భర్త అన్నాక ఇద్దరు ఒకటేగా ఉండాలి, మంచిలో కానీ చెడులో కానీ. ఉల్లిపాయ ఏంటి ఉల్లి కాడలేంటి రెండు ఒకటే వాటి స్వభావము, రుచిలో కానీ వాసనలో కానీ అన్నిట్లోని ఏది ఎట్లా చేస్తే ఏమైంది నీకు, దానికోసంగా ఆమెను పట్టుకొని కొడుతున్నావు అని బాగా చెడమడ నాలుగు తిట్టేసి ఆ నగల మూట, డబ్బులు నగలు ఉండే మూటని ఆ అమ్మాయి చేతిలో పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇక శేఖరానికి దొంగ దగ్గర బాగా మాటలు అనిపించుకున్నాడు కదా, బుద్ధి వచ్చింది భార్య ముందు అన్ని మాటలు అనేసరికి. ఇక జీవితంలో ఆ అమ్మాయి కూడాను ఎప్పుడూ భర్త చేత మాటలు అనిపించుకోలేదు, కొట్టించుకోలేదు. ఇద్దరు హ్యాపీగా కాపురం చేసుకున్నారు. ఆ దొంగోడు ఇంకొక మాట కూడా చెప్తాడు, మీరు ఈ విధంగా కొట్టుకుంటుంటే మీ పిల్లలు కూడా నా పరిస్థితి అవద్ది, నాలాగే వాడు కూడా దొంగోడు అవుతాడు అని చెప్పాడు అనమాట. దీన్ని బట్టి మనము దొంగోడు అవుతాడో లేకపోతే తాగుబోతాడు అవుతాడో లేకపోతే వెధవ అవుతాడో పని పాటు లేకుండా పోతాడో ఇలాంటివన్నీ. ఎందుకంటే భార్య భర్త వాళ్ళిద్దరూ ఒక మాట అనుకుంటారు, ఎవరైనా భార్య భర్త అన్నాక అనుకుంటారు. మాట మాటికి చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటే ఈ పిల్లలకు మనశ్శాంతి ఉండక వాళ్ళు చెడుదారిలో పోయే మార్గం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా రోల్ మోడల్స్ ఎవరు అంటే తల్లిదండ్రులే పిల్లలకి. నా సంకల్పం ఏంటంటే కొన్ని మంచి కథలే చెప్పాలి, ఇట్లా పిల్లలకు కూడా చెప్పుకోవచ్చు అని చెప్తాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మంచి ఎవ్వరూ వినడం లేదు. యూట్యూబ్ తెరిస్తే అక్కడ వాళ్ళు చచ్చిపోయారు, ఇక్కడ వీళ్ళు చచ్చిపోయారు, ఇక్కడ ఆ అమ్మాయిని చంపేశారు, అక్కడ ఆ అబ్బాయిని చంపేశారు, ఇక్కడ ఆ అమ్మాయి భర్తను చంపేసింది, భార్యను చంపే, ఏ మాటలు ఇవన్నీ నాకు వింటుంటే నాకు అసలు ఏమైపోతుంది ప్రపంచం? ఏదో మంచిగా కథలు చిన్నప్పుడు స్కూల్కి పోయినప్పుడు అప్పుడప్పుడు మనకి పట్టు విడుపుగా స్కూల్లో టీచర్స్ కథలు చెప్పేవాళ్ళు, చిన్న చిన్న కథలు, పిట్ట కథల్లాగా చిన్న చిన్నవి. అలాంటప్పుడు మనకి వాళ్ళు చెప్పే స్టోరీ కూడాను, పుస్తకాల్లో స్టోరీ కూడా మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. అంటే ఈ తమాషా కథలతో పాటుగా మనము ఆ లెసన్ కూడా బాగా వినేదానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి నేను నా ఉద్దేశంలో అయితే ఇలాగ చిన్న మంచి కథలు చెప్పుకోవచ్చు, మీరు విని మీ పిల్లలకు కూడా చెప్పుకోవచ్చు అన్న భావంతో చెప్తుంటాను నేను. అందుకే నేను ఈ విషయం చెప్తున్నాను. ఇట్లాగే కొంతమంది నా మాటలు కూడా అనుసరిస్తున్నారు, నిన్నటి వీడియోకి కూడా స్పందించారు. ఇక ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.